రాష్ట్రంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో చేపట్టిన మెడికల్ కాలేజీల నిర్మాణానికి వైబిలిటీ గ్యాప్ ఫండ్ సహా ఇతర ప్రోత్సాహకాలు ఇవ్వాలని సూచించారు.
వైబిలిటీ గ్యాప్ ఫండ్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళకి రాయితీలు ఇచ్చేసి, ఏదైతే ఇంకా ప్రోత్సాహకాలు ఇచ్చేసి,
ఇంకా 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 ఇవ్వాలేదో అచ్చాగా.
ఏదైతే ప్రైవేట్ వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చారు, బిల్డింగ్లు సగం పైన కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి. పులివెందుల మెడికల్ కాలేజ్ అయితే 90% పైగా ఆల్రెడీ పూర్తయి ఉంది. అలాంటి వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, ఇంకా వాళ్ళకి రాయితీలు ఇస్తాము.
ఆధోని మెడికల్ కాలేజీ నిర్మాణానికి ముందుకు వచ్చిన కిమ్స్ సంస్థతో ఒప్పందం చేసుకోవాలన్నారు.
కాలేజీకి అది కూడా సింగిల్ బిడ్, ఏదైతే సింగిల్ బిడ్ వస్తే టెండర్ను క్యాన్సిల్ చేయాలి, ఇది రూలు. కానీ ఆ రూల్స్కు విరుద్ధంగా సింగిల్ బిడ్ వచ్చినా కూడా వాళ్ళకే ఇస్తామని చెప్పి
ఇంకా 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 ఇవ్వాలేదో అచ్చాగా.
బరి తెగించేశాడు మరోసారి చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఇంకా రాయితీలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి ఈ ప్రైవేట్ కాలేజీల్ని పప్పు బెల్లాలాగా అమ్మకానికి సిద్ధపడ్డాడు అనేది క్లియర్ గా మరొకసారి కనపడుతుంది.